నమస్తే, welcome to BRK. నేను ఝాన్సీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు త్రిజగద్గురు పీఠం చైర్పర్సన్ అలాగే వారసురాలైన మైలవరపు నాగమణి గారు. మరి అమ్మగారు మన స్టూడియోకి రావడం జరిగింది కాబట్టి అమ్మని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం.
నమస్కారం అండి. BRK ఛానల్ని వీక్షించే ప్రేక్షకులందరికీ మా శుభాశీస్సులు.
అమ్మ, ఏదన్నా మంచి కార్యక్రమం జరగబోతున్నా లేదా ఏదన్నా మంచి రోజులున్నా మంచి తిథులున్నా హోమాన్ని ఆచరిస్తూ ఉంటారమ్మా.
అవును,
మరి హోమం యొక్క ప్రత్యేకత ఏంటి? అసలు హోమం ఎందుకు చేసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న. హోమం ఎందుకు చేసుకోవాలి? హోమం అనేది మనం ఇష్ట ఇష్టానికి అంటే హోమం అంటే ఒక మహత్తరమైన కార్యక్రమం కదా. ఇప్పుడు మనం దేవీ దేవతలకి నైవేద్యం అనేది పెడుతుంటాం ఆలయాల్లో కానీ మన ఇళ్ళల్లో కానీ అనుసరించి ఒక పండలను పండగలను పబ్బాలను లేకపోతే జాతరలను ఏదో
అవునమ్మా. ఏది ఏ పూజ చేసుకున్నా కూడా నైవేద్యం అయితే సమర్పిస్తాం.
నైవేద్యం అయితే పెడతాం. ఏదన్నా కానీ రకరకాల భోగాలు మనం నైవేద్యం పెడుతూ ఉంటాం.
అంతే.
కానీ దేవీ దేవతలకి మనం స్వయంగా తినిపించలేం
అవునమ్మా, కరెక్టే <laughs> కరెక్ట్.
కదా. పెడతాం, మనస్ఫూర్తిగా చేస్తాం, పెడతాం, స్వామి ఆరగించండి అంటాం, చేయి చూపిస్తాం, మళ్ళీ ఆ ప్రసాదాన్నే మళ్ళీ స్వీకరిస్తాం, ప్రసాదంగా మనం స్వీకరిస్తాం కదా.
తీసుకొని మనమే తింటాం. అవును. అవునమ్మా.
కాబట్టి దేవీ దేవతలకి స్వయంగా మనం అందించేది ఏముంది మన చేతులతో అంటే హోమం.
ఓకే అమ్మా, ఈ విషయం ఎవరికి తెలీదు. హోమం అంటే ఏదో మనకి మంచి జరగాలి, మన ఇంట్లో మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలి, లేకపోతే మనకి ఏదన్నా లోపల ఉన్నా కూడా అంటే ఆ ఎఫెక్ట్ అనేది మనకి బాడీ మీద పడుతుంది కాబట్టి దానికోసం అనుకుంటూ ఉంటారు.
<laughs> అవును
కానీ ఇది ఎప్పుడు వినలేదమ్మా.
అవును అవునవును.
ఓకే.
కాకపోతే తినిపించలేం కాబట్టి దానికి ఏమిటి అన్న విధానాన్ని స్వామికి మనం డైరెక్ట్గా ఏమి మనం అందించగలం అన్నదానికి మహర్షులు, అనేక మంది పెద్దలు, తర్వాత వేదాల్లో కానీ ఇది ఏమి చెప్పబడిందంటే స్వయంగా అగ్ని అగ్ని ద్వారా స్వామికి ఒక పవిత్రమైన అగ్ని అగ్ని ద్వారా ఒక హోమగుండాన్ని ఏర్పాటు చేసుకుని ఆ హోమగుండాన్ని చక్కగా ఆవు పేడతో అల అలికి రంగురంగుల ముగ్గులతో అలంకరించి పువ్వులు పెట్టి హోమగుండానికి శుద్ధి చేసుకుని తర్వాత దాంట్లో మంత్రోక్తంగా ఒక పవిత్రమైన అగ్నిని రాజేసి అగ్ని రాజేస్తారు.
ఓకే. ఓకే అమ్మా. ఓకే.
పెద్ద పెద్ద హోమాలు హోమాలు చేసుకునేటప్పుడైతే అగ్నిని చిలుకుతారు.
ఓకే అమ్మా.
ఒక చిలికేవి ఒక రెండు కర్రల్లాగా ఉంటాయి, వాటిని పెట్టి దాంట్లో ఒక పత్తిని పెట్టి స్వయంగా ఇది వరకు ఆదిమానవ టైంలో మనకి ఈ అగ్ అగ్గిపెట్లు, ఈ లైటర్లు ఇవన్నీ ఏం టైంలో ఏం చేశారు వాళ్ళు, ఒక రాయికి ఒక రాయి పెట్టి దాన్ని పత్తి పెట్టి దానికి ఆ నిప్పుని రాజేశారు.
ఓకే. అప్పుడు రాళ్ళతో చిలికేవారు, <laughs> లేవు. రగిల్చేవారు.
అదే అదే అగ్ని, అది స్వచ్ఛమైన అగ్ని.
మనం కృత్రిమంగా తయారు చేసింది కాకుండా స్వచ్ఛమైన అగ్ని అన్నమాట అది.
ఓకే అమ్మా.
అట్లాంటి అగ్నితో హోమాన్ని మనకు అగ్నిని పుట్టిస్తారు. జ్వల జ్వాలని పుట్టిస్తారు.
ఓకే అమ్మా.
ఆ పుట్టించిన జ్వాలకి పవిత్రమైన పుల్లలు వేయాలి మళ్ళీ.
ఓకే అమ్మా.
హోమ సమిధులు అంటారు దాన్ని.
ఓకే అమ్మా.
జమ్మి అంటే జమ్మి, మోదుగ, లేకపోతే మర్రి, కొన్ని వాటికైతే వేప కూడా వాడతారు. వేప ఇట్లా కొన్ని కొన్ని వృక్షాలున్నాయి హోమానికి వాడవలసినవి.
హ్మ్.
చిన్న దాంట్లో చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి. ఏంటి ఉత్తరేణి కట్టె గాని, అట్లా మన గ గరిక గాని అలాంటివి. అంటే మన అవసరానికి హోమానికి ఏది అవసరము, మనం దేనికోసం చేసుకుంటున్నాం అన్న దాన్ని బట్టి కూడా హోమ సమిధులనేవి ఆధారపడి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఎక్ ఆ!
సమిధులంటే పుల్లలు. హోమం.
కరెక్ట్. ఎ ఎక్కువ మటుకు హోమం అనంగానే అవి పండితుల ద్వారా చేయిస్తేనే మంచిది.
అవునవును.
వాళ్ళవన్నీ తీసుకొనొస్తారు పవిత్రంగా.
అవును.
మనమంటే ఎక్కడి నుంచి తీసుకురావాలని తెలీదు గానీ, పండితులైతే తీసుకొనొస్తారు.
అవునమ్మా. అవును.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఈ హోమాన్ని కూడా డైరెక్ట్‌గా ఇప్పుడు మనం రామాయణంలో గాని ఎక్కడైనా ఆహ్, మ అటు రామాయణంలోనే ఒక క చూసుకుందాం మనం.
హ్మ్.
ఆహ్, పండితులు హోమం చేస్తున్నారు మహర్షులు. దాన్ని పైనుంచి రాక్షసులు ధ్వంసం చేయాలని చూస్తున్నారు.
అవునమ్మా.
ఆ హోమ ఫలితాన్ని కాజేయాలని చూసేవాళ్ళు కూడా ఉంటారు.
అవునమ్మా.
మధ్యలోనే హరించాలంటారు.
హ్మ్.
మనం వేస్తున్నాము మా దేవతలకు అందాలి. దాన్ని హరించాలని చూసేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
దుష్ట శక్తులు.
హ్మ్.
వాళ్ళు రాక్షసులు కానీ, దుష్ట శక్తులు కానీ, ఎవరన్నా కానీ, కొన్ని గ్రహాలు కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చి మధ్యలో దీన్ని అందుకోకుండా ఉండటం గురించి అగ్ని ప్రజ్వలన చేసిన తర్వాత హోమం చుట్టూతా ఒక దిగ్బంధం చేస్తారు.
హుహుహుహు.
బయట దుష్ట శక్తులేమి హోమగుండంలోకి రాకుండా.
ఓకే అమ్మా.
దిగ్బంధం చేసి అప్పుడు ఈ అగ్నిలోకి దేవతలను ఆవాహన చేయటం అనేది జరుగుతుంది.
ఓకే అమ్మా.
ఇప్పుడు మీరు గణపతి హోమం చేస్తున్నారా?
హ్మ్.
లేకపోతే సుదర్శన హోమం చేస్తున్నారా? నారసింహ హోమం చేస్తున్నారా? మీరు ఏ దేవీ దేవతలనైతే మీరు చేస్తున్నారో వాళ్ళని అగ్నికి అగ్నిముఖంగా మనం ఆవాహన చేయటం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆవాహన చేసిన తర్వాత వాళ్ళకి ఆ ఆ ఆవాహన చేసిన చోట అగ్నిలోనే వాళ్ళకి కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇటు.
హ్మ్.
ఇప్పుడు అతిథిని నేను వచ్చాను, టీ తాగుతారా అమ్మా?
అవును.
స్టూడియోనే కానీ టీ తాగుతారా అమ్మా, మంచినీళ్ళు తాగుతారా అని ఎంత నన్ను ప్రేమగా ఆదరణగా మీరు చూసుకుంటున్నారో భగవంతుడు కూడా అలాంటి వాడే.
అవును. <chuckles> అడుగుతాము. హ్మ్.
కాబట్టి ముందు ఆయనకి కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళిచ్చి, ఆ మొహం తుడుచుకోవటానికి ఒక టవలిచ్చి, కూర్చోటానికి మంచి ఆసనం ఏర్పాటు చేసి అగ్నిముఖంగా, స్వామి నువ్వు ఇట్లా ఉండు ఇక్కడ, మీకు నేను అగ్ని హోమం చేయబోతున్నాం, మీరు వాటిని మీరు స్వీకరించాలి, కాబట్టి మీకు సుఖాసీనులై ఉండండి అని మంత్రోక్తంగా వేదమమ్మ ఇదంతా ఋగ్వేదంలో వచ్చింది ఇదంతా ఋగ్వేద ఆధారంగా మనం తీసుకుని చేస్తుంది ఇది.
ఆ! <chuckles> ఓకే. ఓకే. హ్మ్. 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 ఓకే. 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 ఓకే అమ్మ.
కాబట్టి స్వామిని ముందు అక్కడ ఇచ్చేస్తారు మంత్రోక్తంగా.
ఓకే.
చేసిన తర్వాత ఏ మీరు ఏ దేని గురించి అయితే చేస్తున్నారో, అంటే ఒక్కొక్కళ్ళకి ఏమి కోరికలు అనేవి ఉండవు.
హ్మ్.
భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం, ఆయన ఆయన ప్రీత్యర్థం, ఆయన ఇష్టానికి ఆయన ప్రీత్యర్థం కోసం చాలా చేసేవాళ్ళు ఉన్నారు.
అనుగ్రహం. ఓకే. ఓకే. ఓకే అమ్మ.
లోక కళ్యాణం కోసం, లోకక్షేమం కోసం చేసేవాళ్ళు ఉన్నారు. పూర్వం అయితే రాజులు లోకక్షేమం కోసం, ప్రజాక్షేమం కోసం, పాడి పంట బాగుండటం కోసం, పశువులు బాగుండటం కోసం హోమాలు కార్యక్రమాలు చేసేవాళ్ళు. హోమము అంటే క్లుప్తంగా ఒక రోజులో ముగించుకునేది.
అవును. అవును.
యజ్ఞయాగాది క్రతువులు అంటే కొన్ని రోజులు కొనసాగేవి.
ఓకే అమ్మా.
కాబట్టి హోమానికి యా యజ్ఞయాగాదులకి చాలా తేడా.
ఓకే అమ్మా.
కాబట్టి ఆ పరిస్థితులకు అనుగుణంగా చేసుకుంటారు. అప్పుడు స్వయంగా ఏ మంత్రమైతే మనం చెబుతూ స్వాహ అనేటప్పుడు తప్పకుండా బ్రాహ్మడు శుద్ధమైన ఆవు నెయ్యిని ఆయన్ని సమర్పించటము, మిగతా వాళ్ళు స్వామికి ప్రీతికరమైన పదార్థాలు అవి ఆవు పా ఆవు పాలతో చేసిన పొంగలి కానీ, సుగంధ ద్రవ్యాలు కానీ, లేకపోతే నవధాన్యాలు కానీ, ఏవైతే మనకు అనుకూలం ఉన్నాయో వాటిని ద్రవ్యం వేసేటప్పుడు కరెక్ట్గా మంత్రం పూర్తయి స్వాహ అన్నప్పుడు కరెక్ట్గా పడితే స్వామి అలా నోరు తెరుచుకుని స్వీకరిస్తారు.
అని వేస్తుంటాం. ఆ! హ్మ్. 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 నవధాన్యాలు ఎక్కువగా. హ్మ్. ఓకే అమ్మా.
ఆ హోమం చేసేటప్పుడు కూడా హోమగుండం ఏర్పాటు చేసుకుంటాం కదమ్మా.
హ్మ్.
హోమగుండం బయట ఎక్కడా ఈ ద్రవ్యం పడరాదు. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, మనసు పెట్టి వేయాలి.
జాగ్రత్తగా. ఓకే.
స్వామి స్వీకరించు అనాలి. భక్తి భావన ఇక్కడికి రావాలి. కళ్ళల్లో ఒక వెలుగు, ఆనందం కనిపించాలి. హోమం చేస్తే
అలా లేనప్పుడు అది లెక్కలోకి రాదా అమ్మా?
రాదు కదా, బయట పడ్డదంతా భూతపేత పిశాచాలు స్వీకరిస్తాయి.
ఓకే. ఆ!
స్వాహ అన్నప్పుడు కరెక్ట్గా నువ్వు వేయకపోతే స్వామి నీ నోరు తెరవరు, అగ్నిలో పడతాయి.
ఓకే.
అట్లా అన్నప్పుడు స్వామి స్వీకరిస్తారు స్వాహ అన్నప్పుడు.
హ్మ్.
మీకు దీనికి ఉదాహరణ, మీరు ఎక్కడైనా యజ్ఞయాగాది క్రతువులు కానీ చిన్న హోమం కానీ చేసినప్పుడు మీరు తప్పకుండా ఫోటోలు తీస్తూ ఉండండి. మంచి కెమెరాలు పెట్టి కానీ, సెల్ ఫోన్ నుంచి కానీ. మీకు ఏ దేవీ దేవతకైతే మీరు హోమం చేస్తున్నారో వాళ్ళే ప్రత్యక్షంగా మీకు ఆ ఫోటోల్లో కనిపించడం అనేది చాలా మందికి నిదర్శనం.
అవునమ్మా.
నా దగ్గర అయితే వందల ఫోటోలు ఉన్నాయి.
అవునమ్మా.
తప్పకుండా మీరు గణపతికి చేయండి, గణపతి వస్తారు. నాగాలకి చేయండి, నాగం వస్తాడు. లేకపోతే ఏదైనా దుర్గాదేవికి చేయండి, దుర్గాదేవి వస్తారు. ఏ దేవతలకి దేవికి మీరు హోమం చేస్తున్నారో వాళ్ళు ప్రత్యక్షమవుతారు హోమంలో.
ఓకే అమ్మా.
హోమానికి అంతా గొప్ప విశిష్టత, గొప్పతనం.
ఈ లెక్కన హోమం చేసేటప్పుడు వాళ్ళకి చెప్పాలమ్మా. మీరు ఇలా కాన్సంట్రేటివ్‌గా ఇయ్యకపోతే ఇది ఇలా జరుగుతుందని వాళ్ళకి చెప్తే కాన్సంట్రేషన్ పెరుగుతుంది చాలా మందికి.
తప్పకుండా అండి. ఇప్పుడు నేను నాగప్రతిష్ఠలు చేయించేటప్పుడు హోమం చేయిస్తే తప్పకుండా ముందే కూర్చోబెట్టి చెప్తాను.
హ్మ్.
ఈ మూడు వేళ్లతోనే వేయాలి, ఈ వేళ్ళు కలవకూడదు.
ఆహా! హ్మ్.
తర్వాత మనసు పెట్టి వేయండి. ఈ హోమం చేసే గంట కానీ అరగంట కానీ మీది ఈ టైం అనేది మీరెంత మనస్ఫూర్తిగా చేస్తారో, నేను చెప్పిన విధి విధానాన్ని పాటిస్తూ మీరు చేస్తారు, మీకు ఈ హోమ ఫలితం అనేది అంత మీకు వస్తుంది.
హ్మ్. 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 ఓకే అమ్మా.
ఖర్చు ఖర్చు ఎంతన్నా పెట్టండి, ఖర్చు గురించి కాదు.
హ్మ్. హ్మ్.
మీరు చేసేది మనస్ఫూర్తిగా విధి విధానాన్ని అనుసరించి తెలుసుకోవాలి. అసలు మనం ముందు హోమం ఎందుకు చేస్తున్నాము అన్నది తెలుసుకోవాలి.
కరెక్టే అమ్మా. అవును. ఆ!
తెలుసుకుని కనుక చేయగలిగితే హోమానికి ఎంతో చాలా పవిత్రత ఉందమ్మా, గొప్పదనమాట హోమం.
అవునమ్మా.
ఇప్పుడు ఎందుకంటే హోమం ఏమిటంటే దేవీ దేవతలకు స్వయంగా మనం సమర్పించే ఒక అర్పణ, వాళ్ళకి డైరెక్ట్గా చెందుతుంది.
ఓహ్! ఓకే అమ్మా.
తర్వాత దీనికి అంత విశేషం ప్రభావం ఉందా ఏమన్నా ఒక విషయం చెప్పండి అంటే, జాతకరీత్యా ఒక వ్యక్తికి మృత్యుభయం ఉంది అంటే మార్కము అంటారు.
హ్మ్.
జాతకరీత్యా మార్కం అంటే మన శరీరం ఈ ఆత్మని విడిచిపెట్టి వెళ్ళిపోవటం అనేది. ఈ మహామృత్యుంజయ హోమం చేయించటం వల్ల పరిపూర్ణంగా ఒక ఆరేళ్ళు ఆయుర్దాయాన్ని పెంచగలిగామంటే నమ్ముతారా?
అప్పట్ అప్పట్లో పురాణాల్లో అయితే వింటూ ఉంటాము.
జాతకరీత్యా
వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. ఈ హోమాలు ఇది లేకపోతే శివుడికి సంబంధించిన మృత్యుంజయ హోమం చేస్తూ హోమం చేసి పునర్జన్మెత్తారు.
అవును అవునవును
ఇట్లా కథలు విన్నామమ్మా. ప్రాక్టికల్‌గా మరి ఈ రోజు రేపుల్లో కూడా అన్వయిస్తున్నారు అని తెలీదు.
అవును.
ఓకే. మరి అన్వయిస్తున్నారమ్మా ఈ రోజు రేపుల్లో? అలా ఒక యాగం చేస్తే మనకు అలా మేలు జరుగుతుందని, మన ఆయుష్ పెరుగుతుందని ఇప్పటికీ చేస్తూ ఉన్నారా?
అయ్యయ్యో చేస్తున్నారు. నమ్మేవాళ్ళు చాలా నమ్ముతున్నారు, వాళ్ళకి మంచి సత్ఫలితాలు ఉన్నాయి.
ఓకే. ఓకే అమ్మా.
నా అనుభవంలో నాకు మటుకు ఇది బాగా తెలుసు.
ఓకే అమ్మా.
మా బంధువుల్లోనే వారికి ఉంది జాతక పరిశీలన చేస్తే కొద్దిగా సిక్ అయ్యారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఏం చెయ్యాలి అంటే ఇంట్లోనే బ్రాహ్మణులు నియమించి మహామృత్యుంజయ హోమం చేస్తారు. ఆ మృత్యుంజయ హోమానికి కూడా వాడవలసిన పదార్థాలు వేరే ఉంటాయి,
ఓకే అమ్మా. ప్రతిదానికి అవును కరెక్టే. ఏ ఏ సందర్భానికి ఆ వస్తువులను తీసుకునే వాడాల్సిందే ఖచ్చితంగా.
చెయ్యాలి.
చెయ్యాలి.
అదే మంత్రం చెప్పాలి, అదే సంకల్పం చెప్పుకోవాలి.
హ్మ్.
ఆ శాస్త్రాన్ని అనుసరించే మనం చెయ్యాలి.
హ్మ్.
దేనికి అది చెయ్యాలి ఏమిటి అన్నది వివరణ మనకు వేదాల్లోంచి వచ్చింది, సనాతన ధర్మంలోంచి వచ్చింది.
ఓకే అమ్మా. హ్మ్.
చాలా గొప్పదండి హోమం అనేది. హోమం చేస్తూ ఉంటే వాతావరణం కలుషితంగా ఉన్న వాతావరణం నిర్మలంగా అవుతుంది, ఒక రకమైన పరిమళం వస్తుంది.
అవునమ్మా.
ఆ హోమం చేసేటప్పుడు హోమం చేసేవాళ్లే కాకుండా చుట్టుపక్కల ఎవరు ఉండి తిలకిస్తున్నా కూడా వాళ్ళకు కూడా చాలా అసలు మనసు ప్రశాంతతకు వచ్చి ఒక పరిమళం వస్తుంది హోమంలోంచి.
ప్రశాంతంగా అనిపిస్తుంటది. అవునమ్మా.
ఆ ద్రవ్యాలు మీరు సేకరించటంలో కానీ చేసుకోవటంలో కానీ చాలా అండి మానసికంగా మీకు ఒక హోమం చేయటం వల్ల మీరు రోజు అనేక విటమిన్ ట్యాబ్లెట్స్ వాడుకున్నా ఈ ఒక్క హోమం చేస్తే మీకు మూడు నెలలకు సరిపడా ఒక శక్తి వస్తుంది,
హ్మ్. ఓకే.
ఎల్లలేని పవిత్రత వస్తుంది. కాబట్టి హోమం అనేది చాలా గొప్పది. హోమము మనం ఏ ఏ టైంలో చేస్తామో చెప్పుకుందాము.
ఓకే అమ్మా.
పిల్లలు కనుక ఏదన్నా మనకి న- జన్మ నక్షత్రాలులో తేడా తేడాగా ఉంది అన్నప్పుడు శాంతి హోమం అని చేస్తారు.
ఓకే అమ్మ.
ఏదైనా మనకి ఇళ్లల్లోకి రాకూడని జంతువులు ఏమైనా వచ్చినప్పుడు అప్పుడు ఒక హోమం చేస్తారు.
Okay okay okay.
తర్వాత ఏదైనా దుర్భిక్షం వచ్చింది, వానలు కురవట్లేదు అన్నప్పుడు వరుణుడికి వర్షాల కోసం చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. వరుణదేవుడికి. హ్మ్.
లేదు విపరీతమైన భూకంపాలు కానీ వరదలు కానీ వస్తున్నాయి మనకి, ప్రకృతి రీత్యా మనకి ఏమన్నా వైపరీత్యాలు వస్తున్నాయి ఇప్పుడు అట్లా ఈ హోమంలో కూడా ఎలా అంటే ఒక దోస గింజలు కానీ ఏదన్నా కూడా నాటుతారు.
ఓకే అమ్మ.
పొలం దున్ని, బంగారు నాగలంటే నాగలితో దున్ని ఒక పొలంలో దోస గింజలు కానీ ఏదన్నా ఒక పంటని వేస్తారు.
హుహు.
వేసి వేసిన రోజు నుంచి మొదలుపెట్టి అది పూత పూసి కాయ కాసి పండయ్యేదాకా కూడా చేసేది ఒక యాగం ఉంది. అది దోస యజ్ఞం అంటారు.
ఓకే అమ్మ. ఓకే అమ్మ. ఓకే.
<laughs>
అలాగే కుజదోషం ఉన్నా, ఇంకా ఎలాంటి దోషాలున్నా
కుజదోషమున్నా, వివాహాల ఆటంకం కలుగుతున్నా, తర్వాత ఇంకా సంతాన విషయంలో ఏదైనా ఇది వచ్చినా, ఇట్లాగే అపమృత్యు భయాల కోసం కానీ, ఉన్నత చదువుల కోసం అంటే మనకి కొద్దిగా పిల్లలు బుద్ధి మాంద్యంతో చదువులో వెనకబడిపోతుంటారు, వాళ్ళ కోసం కానీ, సరస్వతి ప్రాప్తి కోసం, అట్లా లక్ష్మీ కటాక్షం కోసం, ఆ అన్ని రకాల రాజకీయ నాయకులు రాజకీయంగా ముందుకెళ్ళటం కోసం కానీ ఇట్టా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే అమ్మ. అవునమ్మా. కరెక్ట్. హ్మ్. హ్మ్. ఏదైనా విజయం విజయం సాధించడం కోసం. ఓకే.
లోక కళ్యాణం కోసం చేయాలి. ఒకటేనండి, ఏదైనా రాజకీయంగా పెద్దలు ఉన్నారు అని అంటే వాళ్ళు తప్పకుండా యజ్ఞయాగాది క్రతువులు భారీ ఎత్తున ప్రారంభించి దానిలో ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేయాలంట నేను.
ఓకే. ఓకే.
ప్రజలను కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఇట్లా చేసుకుందామని అప్పుడు సామూహికంగా ఈ యొక్క హోమాలు చేయటం వల్ల మనకి ప్రపంచంలో కొన్ని కొన్ని పరిస్థితులన్నీ మార్పులు వస్తాయి, చక్కదిద్దుకోబడతాయి, మంచి ఫలితాలు ఉంటాయి.
చక్కదిద్దుకుంటాయి. రైట్ అమ్మా. మొత్తంగా అసలు హోమం యొక్క ప్రాముఖ్యత, ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అసలు చేస్తే ఏంటి లాభం, అద్- అది చేయడం వల్ల అంటే చేస్తూ ఉన్నప్పుడు ఎలాంటివి పాటించాలి, వీటన్నిటి గురించి చాలా చక్కగా వివరించారమ్మా.
<laughs> అవునండి. అవును.
ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.